హలో గాయ్స్, arakuలో కాఫీ ప్లాంటేషన్కి వెళ్ళానని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో ఇదైతే. వెళ్ళగానే లోపల కాఫీ స్టాల్ ఉంటే తాగుదామని వెళ్ళాము, పవర్ లేదన్నారు. ఇంకా నడుచుకుంటూ ముందుకు వెళ్తే వుడెన్ డెక్ అయితే ఉంది, దాని పక్కనే బర్డ్ నెస్ట్ కూడా ఉంది. బర్డ్ నెస్ట్కి అయితే ఇంతకుముందు సపరేట్ టికెట్ కాస్ట్ ఉండేదండి 100 రూపీస్. కానీ 100 రూపీస్ ఉన్న వర్తే అనిపించింది, అంత బాగుంది. ఇప్పుడైతే నార్మల్ టికెట్లోనే ఇంక్లూడెడ్. ఇంకా మేము దానిలో కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం. చుట్టూ లొకేషన్ చూడండి, అద్దరిపోయింది కదా. ఇంకా వర్షం పడితే అయితే అసలు చెప్పలేం, చాలా వీడియోస్లో మీరు చూసుంటారు. అదే ఈ బ్రిడ్జ్ అయితే కెనోపీ వాక్ చేసే బ్రిడ్జ్. కెనోపీ వాక్ అంటే నాకులాగా మీరు కూడా ఏంటో అనుకోకండి, కెనోపీ వాక్ అంటే బ్రిడ్జెస్ మీద నడిచేదాన్ని కెనోపీ వాక్ అంటారని నేను గూగుల్ చేసి చూసాను అక్కడికి వెళ్ళాక. కెనోపీ వాక్ అని అంటే రాసి నాకు అర్థం కాక. ఇంకా బ్రిడ్జ్ మీద చూడండి కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసుకున్నాం. చాలా ఫోటో షూట్స్ కూడా జరుగుతున్నాయి, pre wedding shoots, post wedding shoots. ఎవరికన్నా ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి, బెస్ట్ లొకేషన్ అని అయితే చెప్పొచ్చు. ఇంక ఇదైతే పవన్ కళ్యాణ్ గారు ఓపెన్ చేశారంట. అండ్ ఇది ఫోటో ఫ్రేమ్ మీద ఫొటోస్ దిగుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి.